ఇప్పుడున్న యూత్కి ఉద్యోగం లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. నెక్స్ట్ రాబోయేది మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు వస్తే కనుక ఏం చేస్తారు?
నేననే కాదమ్మా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే యువత చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించిన వాళ్ళకి ఎవరైనా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉంటే, లేదా పెద్దగా పెట్టుబడి లేకపోయినా ఇంట్రెస్ట్ స్కిల్స్ ఉంటే వాళ్ళని ప్రమోట్ చేసి రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక వర్గాన్ని కూడా తయారు చేయడం నా యొక్క
మీకు టికెట్ కన్ఫర్మ్ అయితే ప్రత్యర్థులు మీరు ఎదుర్కొనేందుకు ఎలా సమాయత్తం అవుతారు సార్?
నీకు ఆల్రెడీ చెప్పానమ్మా, బలమైన కేడర్ జనసేనకి తెలుగుదేశం పార్టీకి రెండాటికి అక్కడ నియోజకవర్గంలో ఉంది. ఈ రెండు పార్టీల మధ్య నాయకుల మధ్య
మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం ఏంటి?
ఈ రాష్ట్ర రాజకీయాల్లో మార్పు అయితే చాలా అవసరం అనేది గత 5 ఏళ్ల వైకాపా పరిపాలన మనం చూసాం కదా. రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసాం, ఎన్ని అవస్థలు పడుతున్నారో చూసాం. న్యాయం సంక్షేమ పథకాలు అనే పేరుతో మభ్యపెట్టి ప్రజలను పక్కదోవ పట్టించి మరి సరైన రాజధాని కూడా లేకుండా అభివృద్ధి లేకుండా చేసినటువంటి వైకాపాని సాగనంపవలసిన అవసరం ఉంది. కాబట్టి
ఇప్పుడు మీ ఫోకస్ రామచంద్రపురమా, కాకినాడ రూరలా?
తప్పకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ నేనైనా వేరే అభ్యర్థి అయినా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బోస్ గారు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ కేడర్తో నేను సమన్వయం పరుచుకుని దాన్ని తిప్పుకొట్టి నేను డెఫినెట్గా గెలుపొందగలను, లేదా తెలుగుదేశం పార్టీ తరఫున ఏ అభ్యర్థికి పోటీ చేసినప్పుడు మనం గెలిపించగలను భావిస్తాను. Mega family fan.
ప్రముఖ రేడియాలజిస్ట్ టీడీపీ రామచంద్రపురం నేత కాదా వెంకటరమణ గారితో ఇంటర్వ్యూ.